ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన సంఘం అంతటికి యేసుక్రీస్తు ప్రభువుల వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. అందరూ కూడా ఒకసారి గట్టిగా హల్లెలూయా చెబుదామండి. మరొకసారి చెప్దామా? పరిశుద్ధ గ్రంథము నుండి ప్రతిరోజు మనం ఒక దేవుని యొక్క మాటను వింటూ ఉన్నాం. ఆ మాట ఏ మాట అంటే, యేసుక్రీస్తు ప్రభువుల వారు అద్భుత కార్యములను సూచక్రియలు చేసే దేవుడు. ఆయన చేసిన అద్భుతములను రోజు ఒకటి మనం ధ్యానించుకుంటుండగా మనందరం కూడా వాక్యంపై దృష్టిని కేంద్రీకరిద్దాం. అందరం కూడా వాక్యంపై దృష్టిని కేంద్రీకరిద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయం 40వ వచనము నుండి చదువుకుందాం. 40వ వచనం నుంచి
జనసమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి.
చాలండి. యేసు పాదముల మీద, యేసుక్రీస్తు ప్రభుల వారి పాదముల మీద ఒక వ్యక్తి పడ్డాడు. ఆయన ఎవరంట? ఆయన యాయీరు అనే ఒక అధికారి. అధికారి కలిగినటువంటి వ్యక్తి యేసు ప్రభు వారి యొక్క పాదాల దగ్గర పడ్డారు. మనం గమనించినట్లయితే ఈ అధికారి ఎవరు? యేసు ప్రభు వారి పాదాల మీద ఎందుకు పడ్డారు అంటే, ఆయన కుమార్తె చనిపోయింది, ఆమె బ్రతకాలని యేసు ప్రభు వారి పాదముల మీద వచ్చి ఆయన పడి బాగు చేయమని వేడుకుంటున్నాడు. అయితే ఈ ఒక అధికారి అంతకుముందు ఎవరు, ఏమి చేయుచునేవాడు అని గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు అద్భుత కార్యములు చేసే సమయంలో అనేక మంది వచ్చి స్వస్థతలు పొందుకున్నారు. మరికొంతమంది వచ్చి, ఈయన ఎందుకని స్వస్థతలు చేస్తున్నారు, ఈయనకెందుకు ఇంత పేరు రావాలి, ఈయనకెందుకు ఇంత ఘనత రావాలి అని ఆయనను అవమానపరుస్తూ ఆయన చేసిన సూచక్రియలను తగ్గించి చూసేటువంటి వారిలో ఒకరు ఈ అధికారిగా ఈ వ్యక్తి కనబడుతున్నారు. ఈ యాయీరు అధికారి ఇప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువుల వారి పాదముల మీద పడ్డారు. ఆ కాలంలో అధికారులందరూ, అధికారమంతా యేసుక్రీస్తు ప్రభువుకి వ్యతిరేకముగా ఉన్నది. వారికి పరిసయ్యులు కానీ, చాలామంది సదుకేయులు కానీ, చాలామంది యేసు ప్రభు వారి మీద ఆయన ఏమి చెప్పినా, ఒక వాక్యం చెప్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడేవారు, ఒక వ్యక్తిని స్వస్థపరిస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడేవారు. అలా వ్యతిరేకంగా మాట్లాడేటువంటి గుంపులో ఉన్నటువంటి ఆ అధికారంలో ఉన్న వారందరూ యేసు ప్రభువుని దాదాపు ఒప్పుకునేవారు కాదు. ఆ అధికారులలో ఒక అధికారి యేసు ప్రభువును దూషించి ఆయన అద్భుత కార్యములను నమ్మక, ఆయనను విశ్వసించక, ఆయన ఎదుట ఏ మంచి ఆలోచన లేనటువంటి వ్యక్తి ఒకానొక సమయంలో మనం గమనిస్తే సౌలు అనే వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, క్రైస్తవ్యమునకు క్రైస్తవులకు వ్యతిరేకంగా జీవిస్తున్న సమయంలో ఏ విధంగా మారి మారు మనసు చెంది దేవుడు దర్శించడాన్ని బట్టి దేవునికి ఇష్టడుగా మారి భక్తి జీవితాన్ని కలిగి జీవించాడు. అదే విధముగా ఈ వ్యక్తి అంతకుముందు అధికారంలో ఉన్నాడు. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు అధికారంలో ఉన్నాడు. అయితే అప్పట్లో ఉన్న అధికారంలో ఉన్న వ్యక్తులు యేసు ప్రభువుని ఎవ్వరు కూడా దాదాపుగా ఆయన మాటను సమ్మతించే వాళ్ళు కాదు. కానీ ఈ అధికారి ఇంటిలో కుమార్తె చనిపోవడాన్ని బట్టి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడ్డారు. ఒక విషయం మనం గమనించాలి, ఒకరికి ఒక దేశానికి మాత్రమే కాదు యేసుక్రీస్తు ప్రభుల వారి దేవుడు, సర్వమానవాళికి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక ప్రాంతానికి మాత్రమే కాదు, ఈ ప్రపంచమంతటికి దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు యేసుక్రీస్తు ప్రభుల వారు. అధికారి, నమ్మని అధికారి తనకు శ్రమ వచ్చినప్పుడు ప్రభువుని గుర్తించాడు. ఒకవేళ అంతకుముందు దూషించేవారు, అంతకుముందు ప్రేమింపని వారు ఏదో ఒకసారి విన్నాడు, ఆయన ఏం చేస్తాడులే అద్భుతములు అని అపహాసించిన వారు యేసు ప్రభు అద్భుతం గుర్తొచ్చి బ్రతికించాడు కదా లాజరును, స్వస్థపరిచాడు కదా గుడ్డివారిని, నడిపించాడు కదా నడకలేని వారిని, వారికి ఇచ్చిన దేవుడు నాకిస్తాడేమో అని ఆయన ముఖంలో ముఖం చూసి మాట్లాడలేక పాదాల దగ్గర పడిపోయాడు. ఒకవేళ బహుశా ఎన్నన్నాడో ఆయనను పాదాల దగ్గర పడిపోతే ఆయన స్వస్థపరుస్తారనుకున్నారేమో, వచ్చి మాట్లాడచ్చు కదా, ప్రభువా మా కుమార్తెను బాగు చేస్తావా? పాదముల మీద పడ్డాడు అంటే అంతకుముందు అధికారులతో కలిసి ఎన్నన్నారో మనం గమనిస్తే ఆయన పాదముల మీద పడినప్పుడు చదువుదామండి ఇప్పుడు 40వ వచనం నుండి.
జనసమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు 12 ఏండ్ల ఈడుగల తన యొక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బ్రతిమాలుకొనెను.
బ్రతిమాలుకొనెను. మనం గమనిస్తే ఎవరైనా ప్రపంచంలో వారు ఎంతటి వారైనా, ఎవరైనా, ఏమి ఉన్నా లేకున్నా, పేరున్నా లేకున్నా, ఒకవేళ పాపిగా ఉన్నా వారు ఎవరైనా ప్రభు సన్నిధిలో మోకాల్లోని ప్రభువా నా పాపం క్షమించంటే క్షమిస్తాడు. దేవా నాకు ఇది కావాలి అంటే ఇస్తాడు. ఈ వ్యక్తి బ్రతిమాలుకుంటున్నప్పుడు యేసు ప్రభువా నువ్వు మా ఇంటికి రా అని చెప్పినప్పుడు మనం గమనిస్తే ఆయన శిష్యులలో ఒకడు వచ్చి ఒక మాట అన్నాడు, నువ్వెందుకు ఆయనను శ్రమ పెడుతున్నావు? నీ కుమార్తె అనారోగ్యముతో లేదు, నీ కుమార్తె సజీవులలో లేదు, బ్రతికి లేదు, ఆమె చనిపోయినది, ఇంకా నువ్వు వచ్చి ఆయనను ఎందుకు శ్రమ పడుతున్నావు? అవసరమా? ఇంకా నీకు ఎందుకు ఆయనను కాళ్ళ మీద పడి బ్రతిమాలు కొనుట ఎందుకు? ఇంకో మాట చెప్తే, పిల్లన గోవులు వాయించేవారు చనిపోయిన తర్వాత అలా ఊపేటువంటి వారు వచ్చి ఇంటి చుట్టూ నిలబడుకొని చనిపోయిన తర్వాత ఆ సమాధి కార్యక్రమానికి సిద్ధపరుస్తున్నప్పుడు అధికారి కదా, అధికారి దగ్గర పనిచేయుచున్న వ్యక్తి, అయ్యా నువ్వు అధికారివి, ఆయన పాదాల దగ్గర పడుతున్నావు, ఆయన నీ కుమార్తె చనిపోయింది, ఇంకా అవసరం లేదు వచ్చేయంటే, అయినా కూడా ఆ వ్యక్తిలో ఏముంటే బ్రతిమాలుకుంటున్నాడు? ఆ వ్యక్తిలో ఏముంటే ప్రభువుని వేడుకుంటున్నాడు? ఆ వ్యక్తిలో విశ్వాసం ఉంది కాబట్టి ఆశతో ఆయన దగ్గరికి వచ్చి ఆయన బాగు చేస్తాడేమో, ఇంకా ఎవ్వరు చేయడానికి వీలు లేదు, అధికారంలో ఉన్న నాయకుడు వచ్చి చెయ్యలేడు, నా దగ్గర ఉన్న ధనముతో కుమార్తెను బాగు చెయ్యలేరు, వైద్యుల వల్ల కాలేక వైద్యులు కూడా చేతులు ఎత్తేస్తారు ఆ కాలంలో ఉన్నవారు, ఇంకా అద్భుతములు చేసిన దేవుడు చేస్తాడేమో అని ఆయన పాదాల దగ్గర పడినప్పుడు, మా ఇంటికి రండి అని ఆయనను అడుగుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన ఇంటికి వెళ్ళడానికి మొదలు పెట్టారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా అంతా అయిపోయిన పరిస్థితిలో కూడా ఒక అన్యుడుగా దేవునికి వ్యతిరేకముగా ఉన్న ఒక వ్యక్తి తన విశ్వాసాన్ని కోల్పోలేదు, విశ్వాసంతో ఉన్నాడు. ఇంటికి వెళ్ళే సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వాళ్ళు వెళ్తూ ఉండగా శిష్యుడు వచ్చి చెప్పిన ఆగలేదు. ఇంటికి వెళ్ళిన తరువాత జరిగిన సంఘటనను మనం ఒకసారి చూద్దామండి.
49వ వచనం, లూకా సువార్త 8వ అధ్యాయం 49వ వచనం చదువుకుందాం.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను.
మాట్లాడుచుండగా ఒకడు వచ్చి
యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులు తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు. అందరూ ఆమె నిమిత్తము ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె
గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ఇంటిలోనికి వెళ్ళినప్పుడు పిల్లని గోవులు వాయించేవారు. ఇంకా ఆమె సమాధి కార్యక్రమాన్ని ఆ చిన్న అమ్మాయి 12 సంవత్సరాలు ఇంచుమించు ఆ యొక్క స్త్రీ యొక్క సమాధి కార్యక్రమానికి సిద్ధము చేసే సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ఇంటిలోనికి వెళ్ళినప్పుడు అన్న ఒక మాట ఏంటంటే, స్థలం ఇవ్వండి. పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం గమనిస్తే 21వ వచనం, 23వ వచనం నుంచి చదువుకుందాం. అంతలో యేసు
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించుచు వారిని గొల్లు చేయుచుండ జన సమూహమును చూచి స్థలమియ్యుడి, ఈ స్థలమియ్యుడి,
స్థలమియ్యుడి. ఏమన్నాడు? ఇంటిలోనికి వెళ్ళగానే యేసు ప్రభువారు చెప్పిన మాట స్థలమివ్వుడి. ఆ దినమున ఆ ఇంటిలో స్థలం ఇవ్వడాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవేశించి ఒక అద్భుతాన్ని చేశాడు. ఈ దినమున మన హృదయంలో మనం దేవునికి చోటిస్తే ఆయన మన జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. స్థలం ఇవ్వుడి అని చెప్పుతూ వారికి ఒక మాట అన్నాడు, ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి.
చనిపోలేదని వారు ఆయనను అపసహించిరి.
స్థలం ఇవ్వండి అని చెప్పినప్పుడు వారు ఇస్తున్నారు, కానీ అపహాసం చేస్తారు. ఈయనేమో చనిపోయిన ఆమెను బ్రతికిస్తారంట, ఏదో చేస్తారంట. పిల్లన గోవులు వాయించేవారు కూడా వచ్చారు. ఇంకా సిద్ధమైంది అంతా. అధికారి కాబట్టి అధికారి యొక్క పనులన్నీ కూడా అధికారి దగ్గర ఉన్నవారు చేసేస్తారు. కాబట్టి ఆయన స్థలం ఇవ్వమనగానే అపహాసం చేశారు. ఒక విషయం నేను చెప్పి తొందరలో మరొక వచనానికి వెళ్దాం. ఏంటంటే చాలామంది యేసుక్రీస్తు అద్భుతాలు చేస్తాడా, సూచక్రియలు చేస్తాడా అని అడిగేవారు లేకపోలేదు. క్రైస్తవ్యంలోనే స్వస్థతలు అద్భుత కార్యంలో నమ్మని వారు కూడా ఉన్నారు. అయితే నమ్మని వారు ఎంతోమంది ఉండొచ్చు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న దేవుని వాక్యమే అన్నిటికన్నా విలువైనది. ఆ వాక్యమును నమ్మి ఆ మన దేవుణ్ణి నమ్మినట్లయితే అద్భుత కార్యములను దేవుడు చేస్తాడు. ఎవరైనా నువ్వు చెయ్యగలవా అంటే యేసు ప్రభు చెయ్యడు. చెయ్యగలవా అంటే ఎన్నడూ చెయ్యడు. దేవా నువ్వు చెయ్యండి, మీరు చెయ్యగలడు, మీరు చెయ్యగలరు అంటేనే ప్రభువారు చేస్తారు. ఎక్కడ కూడా దేవుని యొక్క శక్తిని తక్కువ అంచనా ఎవరు ఎప్పుడు ఎక్కడ వెయ్యకూడదు. వారు అపహాసం చేశారు కాబట్టి కింది వచనాలు చదువుకుంటూ వస్తే
జనసమూహమును
25వ వచనం
పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను.
చాలండి. జన సమూహమును ఏం చేశారంట? పంపివేసి. ఒక 12 ఏళ్ల వయసు కలిగినటువంటి కుమార్తె చనిపోతే జనమంతా చుట్టుకొని ఉంటే స్థలం ఇవ్వండి అని యేసు ప్రభు వస్తూ ఉంటే వారిని పంపేశారు. ఎందుకంటే స్వస్థతను, అద్భుతమును, ఆశ్చర్యమును నమ్మని వారు వారి ఎదుట నేను స్వస్థత కార్యం చేయుట నాకు ఇష్టం లేదు, వారిని పంపించండి అన్నాడు. అందుకొరకే నమ్మని వారు ప్రభు పక్కన ఉన్నా నమ్మలేకపోయారు. అయితే నమ్మితేనే అద్భుత కార్యం. ఎన్నడూ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్మిన వారి జీవితంలోనే గొప్ప కార్యం చేస్తారు. వారిని పంపించుటకు గల కారణం వారు ప్రభువుని అపహాసము చేస్తున్నారు, నమ్మలేదు. నమ్మని వారిని బయటికి పంపించారు, నమ్మిన వారిని లోపల ఉన్నారు. శిష్యులు ఇద్దరు ముగ్గురు లోన ఉన్నారు. తల్లిదండ్రులు లూకా సువార్తలో రాయబడి ఉంటుంది, వారి యొక్క గుండెను బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నప్పుడు మీరు ఏడవకండి, బాధపడకండి, ఆమె నిద్రిస్తుంది కానీ చనిపోలేదు. ప్రభు యొక్క శక్తి ఏంటంటే ఆయన లేని వాటిని ఉన్నట్టుగా చేసి గొప్ప అద్భుత కార్యము చేయగలడు. ఆమె చెయ్యిని ముట్టగానే ఆమె లేచి చక్కగా సజీవరాలుగా మార్చబడినది. 26వ వచనంలో ఆమె చెయ్యి పట్టుకొనగానే
ఆ చిన్నది లేచెను.
ఆ చిన్నది లేచెను.
లేచెను.
గమనించినట్లయితే ఈ యొక్క అధికారి ఇంటిలోనికి ప్రభు వచ్చినప్పుడు స్థలం ఇచ్చారు. అయితే అపహాసము చేసిన వారిని బయటికి పంపించి విశ్వాసంతో ఉన్న యాయీరు అధికారి తన యొక్క నమ్మిన వారిని దగ్గర పెట్టుకొని యేసు ప్రభువారు ఆమె చెయ్యిని ముట్టగా స్వస్థత కలిగినట్టు ఈ దినమున మన హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చినప్పుడు, ఆయన అద్భుతములు చేస్తారని నమ్మినప్పుడు, ఆ రోజుల్లో అప్పుడు అద్భుతం చేసిన దేవుడు ఇప్పుడు కూడా అద్భుత కార్యం చేస్తాడు. నమ్మిన వారు ఆమేనని చెప్దాం.
ఇప్పుడు కూడా సూచక్రియలు చేస్తాడు. ఆ దేవుడే నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన సర్వమానవాళి కొరకు మరణించాడు, బలియాగమయ్యాడు. మూడవ రోజున తిరిగి లేచి నేను మీతో ఉన్నానని చెప్పి సంఘాన్ని స్వరక్తమించి సంఘాన్ని కొని ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో అద్భుత కార్యము చేస్తాడు. ఈ వాక్యంని మన ఆత్మీయ మేలుకై దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరు కూడా లేచి నిలబడదాం.